Hi friends, like, comment, share, subscribe తప్పక చేయండి. నేను ఒక మంచి విషయం చెప్తాను, వినండి ఖచ్చితంగా. తెలిసిన ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారు. భర్త ఏమో ఒక ఆఫీసులో పనిచేస్తాడు, నెలకు ఒక ఫిఫ్టీన్ థౌజండ్ శాలరీ వస్తుంది. భార్య ఏమో ఇంట్లోనే ఉంటుంది. చాలా కష్టపడతాడు అతడు. వీరిద్దరి మధ్యలోకి ఒక కొత్త వ్యక్తి రావడం జరిగింది. ఆయన క్రిస్టియన్, ఆయన వీళ్ళు క్రిస్టియన్సే, ఆయన క్రిస్టియన్సే. ఆయన ఎక్కడనో ప్రార్థనలో పరిచయం అయిండు. వీళ్ళిద్దరికీ అన్న వదిన అని ఇక క్లోజ్ అయిపోయిండు, చాలా క్లోజ్ అయిపోయిండు. ఎంత క్లోజ్ అంటే ఇక బిర్యానీ తేవడాలు, ఇంట్లో సామాన్లు తేవడాలు, విపరీతమైన ప్రేమ చూపిస్తున్నారు ఈ కొత్తగా వచ్చిన వ్యక్తి. ఆయనే పాస్టర్ కాదు నిజానికి, కానీ పాస్టర్ లెక్క నటించి కొన్ని కొన్ని చర్చిలలో వాక్యం చెప్తాడు అతడు. వీళ్ళు కూడా గుడ్డిగా ఆయన పాస్టర్ అయ్యా నమ్మిళ్ళు అన్నట్టు. ఆయన ఒక మెడికల్లా వర్క్ చేస్తాడు. అయితే ఇక ఏం జరిగిందంటే ఒకటేసారి ఆయనకి ఏమైనా డబ్బులు అవసరము వచ్చినట్టుంది. వచ్చి వదిన వదిన ఇట్లా సోన్సో అన్న పరిస్థితులు చెప్పి ఒక యాభై వేలు తీసుకున్నాడు. ఇది అన్నకు చెప్పకండి, మళ్ళీ అన్న కోపడతాను, నీ సమయానికి మళ్ళీ నీకు వడ్డీ కలిపి ఇచ్చేస్తా అని ఆమె నోరు మూపేసేసిండు. ఇక ఏం చేసిందంటే మళ్ళీ అన్న దగ్గర పోయి అన్న దగ్గర ఒక యాభై వేలు, అన్న వదినకు చెప్పకు, నేను మళ్ళీ సమయానికి ఇచ్చేస్తా, చాలా ఇబ్బందులు ఉన్నా అన్న అని, చాలా ఇబ్బందులు ఉన్నా అని. ఈ యొక్క యాక్షన్ తెలుసుగా మీకు ఎట్లా, కొంతమంది యాక్షన్ చాలా విపరీతంగా చేస్తారు. ఇద్దరిని భార్య తెలియకుండా భర్తను, భర్త తెలియకుండా భార్యను, ఇద్దరి దగ్గర లక్ష రూపాయలు తీసుకున్నాడు. వాడు ఎందుకు తీసుకున్నాడు అంటే తిని తాగడానికే. వాడిని బతు వాడు ఎట్లా బతుకుతాడంటే బైబుల్ లేపాటే బతుకుతాడు వాడు. ఆ బైబుల్ను ఆ బైబుల్కు వానికి సంబంధం లేదు, కానీ క్రైస్తవులు ఇంత ఆ క్రైస్తవులు అంటే ఉత్తనే మోసం చేయొచ్చు అనే ఫీలింగ్ అతనికి ఉన్నది అన్నట్టు. ఇక అట్టనే అయిపోయింది. కొద్ది రోజులు అయినాక ఆ భర్తకు ఏదో అర్జెంటుగా మనీ అవసరం ఉంటే వచ్చి భార్యను అడిగిండు. నీకు యాభై వేలు ఇచ్చినా కదా, యాభై వేలు పట్టుకరా, ఇప్పుడు నేను వెళ్ళాలి అక్కడ అర్జెంట్ కట్టాలంటే భార్య అసలు నిజం బయటపడ్డది. అప్పుడు గట్టిగా రేటాలకి మన దగ్గరికి వచ్చి చూసిన బ్రదరు ఆయనకు మా అవసరం ఉంటే ఇచ్చినాను. అప్పుడు ఇద్దరు మాట్లాడుకున్నప్పుడు అర్థమైందంటే నీ తెలియకుండా నా దగ్గర యాభై వేలు, నా తెలియకుండా నా నీ తెలియకుండా నా దగ్గర యాభై వేలు, నా తెలియకుండా నీ దగ్గర యాభై వేలు తీసుకున్నాడు అతను అని ఇక వీళ్ళిద్దరూ కొట్టుకోవడం మొదలుపెట్టిళ్ళు. ఈ తీసుకున్న వ్యక్తి ఎప్పుడో ఫరారు వాడు. వాడిని ఇదేగా వాని పని. ఎవరన్నా చర్చిలో వెళ్తే పోయి బైబిల్ పట్టుకొని పోయి వాక్యం చెప్పి వాళ్ళని వీళ్ళని కొంచెం ప్రేమగా మాట్లాడి ఏదో పాస్టర్ లెక్క యాక్షన్ చేసి డబ్బులు అడుక్కోవడమే మన పనిగా. మా భార్యకు బాగాలేదు, భార్యకు ఆపరేషన్ చేయాలి, ఇదే పనిగా, డైలీ ఇదే పనిగా, ఎవరు దొరికితే వాళ్ళని బకరా అన్నట్టు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇటువంటి మోసగాళ్ళు ఉంటారు, జాగ్రత్తగా ఉండు. భార్య భర్తల మధ్యలో ఎవ్వరూ రాకూడదు. వాడు ఎంతటోడైనా ఎక్కడ ఉంచాలో అక్కడనే ఉంచాలి. థర్డ్ పర్సన్ చోటిచ్చావా నీ జీవితాలు మొత్తం నాశనం అయిపోతాయి. ఈ భార్య భర్తలు విడిపోయారు ఇక వీళ్ళు. నువ్వు ఆ యాభై వేలు పట్టుకొస్తేనే నేను నీతోని కాపురం చేస్తా, లేకపోతే నువ్వు నాకు అద్దు పో అని ఇతను ఏం చేస్తాడంటే భార్య నిలగొట్టాడు. తీసుకున్నవాడు ఫరారైపోయాడు. వాడు వాడు పెద్ద తీసుకున్నాడు, వాడు పెద్ద డేంజర్ గాడు. వాడు ఇంకా ఎంతమంది క్రైస్తవులు చర్చికి వస్తారో వాళ్ళందరి నెంబర్లు తీసుకోవడం, నాకు ఇంత అవసరం ఉన్నది అన్న అని మా భార్య సీరియస్గా ఉన్నది, వాని పని వాడేగా. దొరికిన వాళ్ళన్నా వాడు మోసం చేయడమే వాని పని. కనుక మీరు జాగ్రత్తగా ఉండాలి. భర్తకు తెలియకుండా భర్తకు తెలియకుండా భార్య ఏది చేయకూడదు, భార్యకు తెలియకుండా భర్త ఏది చేయకూడదు. భార్య భర్తల మధ్యలో అటువంటి సంబంధం ఉండాలి. మాట్లాడుకోవాలి ప్రతి ప్రతి ఒక్క సమస్యను వాళ్ళు. చూడండి, మోసగాళ్ళు బయలుదేరి ఉన్నారు చాలామంది. మోసపోయేవాడు ఉంటే మోసం చేసేవాడు పుడుతూనే ఉంటాడు. నేను ఎందుకు చెప్తున్నానంటే జాగ్రత్తగా ఉండాలి. భార్య భర్తలారా, మీ మధ్యలకు ఎవరిని కూడా రానివ్వకూడదు. ఒకవేళ వచ్చినా ఎక్కడ ఉంచాలో అక్కడనే ఉంచాలి. నీ పరిస్థితులన్నీ, రహస్యంగా ఉన్న పరిస్థితులన్నీ చెప్పకూడదు. నేను ఎందుకు చెప్తున్నానంటే చాలామంది మోసపోయి ఏడుస్తున్నారు. నువ్వు మోసపోకు, నా మాట వినానా కొంచెం బుద్ధి తెచ్చుకో. ఈరోజు ఎవరన్నా రాగానే వాడు ఎక్కడు వాడు, వాని ఇల్లు ఎక్కడా, వానికి ఆధార్ కార్డు ఉందా, వాని అసలు వాని భార్య ఉందా, వాని పిల్లలు ఉందా, వీనికి డబ్బులు ఇస్తే వీడు ఇస్తాడా, వీని ప్రాపర్టీ ఎక్కడా అనేది తెలుసుకోవాలి. ఎవరితోని వాడితే వారితో మనము సావాసం చేయకూడదు, వారితో మనం మాట్లాడకూడదు. ఎవరైనా మన ఇంటికి వచ్చినా వాళ్ళు మనతో క్లోజ్గా ఉన్నా ఫస్ట్ ఆధార్ కార్డులు తీసుకోవాలి. ఎందుకంటే వాడు ఏమైనా చేసిపోయినా కానీ వాడిని మనము దొరకబట్టవచ్చు. వీళ్ళు వీ భార్య భర్తలు ఇద్దరికి వాని వాని ఆధార్ కార్డు కూడా తెలియదు. ఆ ఫోన్ నెంబర్ స్విచ్ ఆఫ్ పెట్టి పోయిండు. ఇంకో కాడికి పోయి ఏం చేసిందంటే ఆ వేరే అతని మీద వీడు బైక్ తీసుకున్నాడు. వీడు బైక్ తీసుకొని వీడు ఫరారు. మళ్ళీ వాడే పైసలు తీసుకున్నాడు, బైక్ తీసుకున్నాడు, ఆ మనీ తీసుకున్నాడు, వీడు ఫరారు అయిపోయిండు. ఇక వాడు వాడు దొరుకుతలేడు ఇప్పటి వరకు. కానీ బండి ఎవరి మీద ఉంది? వేరే వాని మీద ఉంది. వాడిని కూడా మోసం చేసిండు. ఎంత డేంజర్గా ఉన్నారంటే చాలా డేంజర్గా ఉన్నారు ఈ లోకంలో. నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఇదన్నీ చూసి చూసి నాకే విచిత్రం అనిపించింది. ఒక్కొక్క దగ్గర లక్ష రూపాయలు.